నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist siddhu. అయితే pawan kalyan అండ్ vanga geetha, pawan kalyan ఏదైతే మాట్లాడారో పిఠాపురంలో ఆలయాలపైన ఆకృత్యాలు జరుగుతున్నాయనేసి, అక్కడి విగ్రహాల్ని ధ్వంసం చేస్తున్నారు అనేసి, అయితే vanga geetha గారు దాన్ని విమర్శిస్తూ అసలు ఆలయాల ధ్వంసం జరగలేదు, పిఠాపురంలో ఇలాంటిది ఏం జరగలేదు అనేసి ఏదైతే చెప్పుకొస్తున్నారో దీన్ని మనం బజరంగ్ దళ్ నుంచి మనతో పాటు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే మొదటి రోజు నుంచి పిఠాపురంలో ఏదైతే ఈ విధ్వంస కాండ మొదలైందో అప్పటి నుంచి మొదటి రోజు నుంచి వీళ్ళు అంటే బజరంగ్ దళ్ వెంకటేశ్వరరావు అక్కడ స్థానికంగా నిలబడి ఈ ఆలయాల ధ్వంసాలు ఏవైతే జరుగుతున్నాయో వాటికి అగెన్స్ట్గా గళమెత్తారు. సో వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. వెంకటేశ్వర గారు నమస్తే.
నమస్కారం జీ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అయితే pawan kalyan మీ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అండ్ పోటీ చేస్తూ ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ఏదైతే ఆలయాల ధ్వంసం జరిగిందో, పిఠాపురంలో ఏదైతే అంటే ఎన్నడూ లేని విధంగా 200 పై చిలుకు అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి విగ్రహాల ధ్వంసం జరుగుతుంది అన్నది ఆయన చెప్పి పెట్టారు. అయితే మీకు vanga geetha గారు కూడా తెలుసు అనుకుంటా, ఎందుకంటే కాకినాడ నుంచి కాబట్టి. సో పిఠాపురం నుంచి ఈమె కూడా పోటీ చేస్తున్నారు. సో ఎంపీగా ఉన్న vanga geetha గారు అయితే దీన్ని ఖండిస్తున్నారు. నిజంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు? అంటే ఒక బజరంగ్ దళ్ యాక్టివిస్ట్గా, ఒక హిందూ యాక్టివిస్ట్గా మీరు అక్కడ ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారు. మీరు ఇవే ఏవైతే అటాక్స్ జరిగాయో వీటికి అగేన్స్ట్గా మీరు ఫస్ట్ డే నుంచి వాయిస్ వినిపిస్తున్నారు. మరి ఇప్పుడెందుకు అంటే vanga geetha గారు దీన్ని ఖండిస్తున్నారు, అసలు ఇలాంటివి జరగలేదు అనేసి చెప్తున్నారు, ఎందుకు?
వాస్తవంగా ముందు vanga geetha తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆవిడ ఎంపీగా పిఠాపురం నియోజకవర్గానికి కూడా సంబంధించిన ఆవిడ, పక్క రాష్ట్రానికి పక్క దేశానికి సంబంధించిన ఆవిడ కాదు. అక్షరాల ఈ 2020 21వ తారీఖున జనవరి 29 విగ్రహాలు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ధ్వంసాలు జరిగాయి. పిఠాపురంలో అత్యంత దారుణంగా, అత్యంత ఘోరంగా హిందూ దేవీ దేవతలపై దాడులు మన పిఠాపురం చే మొదలయ్యాయి. అదే pawan kalyan గారు మాట్లాడడం జరిగింది. ఆయన ఒక మతానికి కొమ్ము కాస్తాం లేదు, అన్ని మతాలకి నేను సామాన్య న్యాయం చేస్తాను. పిఠాపురం నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ బాధ కలిగించే విషయం ఏంటంటే, పిఠాపురంలో 29 విగ్రహాలు పగిలినప్పుడు ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎస్, నిజమే, ఇక్కడ పిఠాపురంలో 29 విగ్రహాలు పగిలినప్పుడు ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఈ పిఠాపురం అనే కాదు, ఆంధ్రప్రదేశ్ 200-300 దేవాలయాలకు పైగా కూడా దాడి జరిగినా కూడా ఎక్కడా కూడా దోషులను పట్టుకోలేదు. ఒక హిందువుగా మేము దీన్ని ఆవేదన చెందుతున్నాం. అలాగే vanga geetha గారు మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో వాటిని మేము ఖండిస్తున్నాం. ఏమీ జరగలేదు, సామరస్యంగానే ఉంది, అంతా బాగానే ఉందని ఆవిడ చెప్పడం అనేది చాలా తప్పు. పక్కన పిఠాపురానికి
ఎందుకు ఈ అప్పీజ్మెంట్ ఎందుకు చేస్తున్నారు? అక్కడ మైనార్టీ ఓట్స్ ఏమైనా కీలకంగా ఉన్నాయా, లేకపోతే ఏంటి అసలు?
ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ అధిక శాతంగా ఉన్నది హిందువులే. కానీ హిందువులని కులాల పరంగా విడగొట్టి ఉన్నారు కదా ఇక ఈ రాజకీయ నాయకులు. హిందువులని కులాల పరంగా విడగొట్టి ఉన్నారు. అయితే మీరు చూసుకున్నట్లయితే ముస్లింకి మీటింగ్ పెట్టినప్పుడు ముస్లిం పెద్దలు అంటారు, క్రైస్తవులు మీటింగ్ పెట్టినప్పుడు క్రైస్తవులు పెద్దలు అంటారు. కానీ ఇక్కడ హిందువులకు వచ్చేటప్పటికి హిందువులు అని చెప్పి ఎక్కడా మాట్లాడరు. అయితే కులాల వారీగా వీళ్ళకి మీటింగ్లు పెట్టుకుంటూ వస్తారు తప్ప హిందువులుగా లేరని చెప్పి వీళ్ళు ఒక ఉద్దేశంతో ఎవరు మాట్లాడరు. హిందువులకి ఏం జరిగినా మాట్లాడరు, హిందువుల కోసం ఏం జరిగినా పర్వాలేదు, వాళ్ళ గురించి ఏ స్టేట్మెంట్లు ఇచ్చినా కూడా ఎవరు స్పందించరనే ఒక విధమైన నాడితో ఆవిడ స్పందించినట్లుగా నాకు తెలుస్తుంది.
సో వెంకటేశ్వర గారు చెప్పండి, టోటల్ ఎన్ని విగ్రహాల ధ్వంసం ఇక్కడ జరిగింది ఆంధ్రాలో? మొత్తం ఆంధ్రాలో కలిపితే 200 పై చిలుకు అనేసి pawan kalyan గారు చెప్పారు. అండ్ ఓన్లీ పిఠాపురంలో ఏదైతే ఈ మరణ మృదంగం లాంటిది సృష్టించారో దీని వెనకాల ఉన్నది ఎవరు, అండ్ ఎన్ని విగ్రహాలు ధ్వంసం అయ్యాయి అప్పుడు?
ఇక్కడ పిఠాపురంలో ఒక మొత్తం టోటల్ ఫ్లెక్సీలు కానీ, అలాగే టైల్స్ మీద ఉన్న భగవంతుడు కానీ, విగ్రహాలు కానీ టోటల్ గా 25 నుంచి 30 వరకు కూడా ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఒక చోటే కాదండి, ఒక 2 కిలోమీటర్ పరిధిలో సందుల్లో ఉన్న దేవాలయాలకు వెళ్ళి పగలగొట్టారు. అలాగే బస్ స్టాండ్ లో ఉన్న అమ్మవారి విగ్రహాలను పగలగొట్టారు. అలాగే రోడ్డు పైన ఉన్న దేవాలయం బయట ఉన్న శివుడి విగ్రహాలు, దత్తాత్రేయుల వారి విగ్రహాలు కూడా పగలగొట్టడం జరిగింది.
అవును,
ఆ రోజు మేము 10 రోజుల పాటు నిరంతరంగా రాష్ట్ర మొత్తంగా కూడా కనిపించలేదు ధర్నాలు చేయడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం కనీసం కూస్తంటే కూడా చలనం లేకుండా ఎవరు కూడా ఎటువంటి స్టేట్మెంట్ పట్టుకోండి, ఈ హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు చేసిన వారిని తప్పకుండా పట్టుకోండి అని చెప్పి ఎక్కడ కూడా స్టేట్మెంట్లు ఇవ్వలేదు. ఈవిడ మా vanga geetha గారు మాకే ఎంపీ, కనీసం మా విగ్రహాలు పగిలిపోయి మా హిందువులు బాధపడుతుంటే
కనీసం మీ స్థానిక ఎంపీ అయి ఉండి పిఠాపురంలో ఏం జరుగుతుంది, అసలు ఎన్ని విగ్రహాల ధ్వంసం అయ్యాయి అనేసి ఆమె ఎప్పుడు పేపర్లో చదవలేదా, లేకపోతే న్యూస్లో చూడలేదా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
అంటే 2019లో ఆవిడ ఎంపీ అయిన తర్వాత పిఠాపురాన్ని మర్చిపోయి ఉంటారండి ఆవిడ. నాకు తెలిసి 2019లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆవిడ పిఠాపురం రాలేదు. ఆ ఘటన చెల్లియడానికి ఆవిడకి ఇది చాలా బాధాకరం. ఎందుకంటే హిందువుని ఎక్కడ పట్టించుకుంటలేదు అన్నదానికి ఇది ఆవిడ ఒక ఈ రోజు నిన్న చేసిన స్టేట్మెంట్ ఒకటి నిదర్శనం. ఇంకో విషయం ఏంటంటే మీకు తెలియదేమి కాదు, ఆంధ్రప్రదేశ్ లో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ హిందుత్వంపై ఎటువంటి దారుణంగా వ్యాఖ్యలు చేశారన్నది మన కొడాలి నానిగారు అనే రూపంలో చూడొచ్చు.
అవును,
కొడాలి నానిగారు అంటారు, ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏమైపోయింది, ఆంజనేయ స్వామికి రథాలు కాలిపోతే ఏమైంది, అలాగే పలానా హిందువులపై దాడులు జరిగితే ఏమైంది, మళ్ళా రీప్లేస్మెంట్ చేసుకుంటామని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడిన వైసీపీ మంత్రుల వల్లే వాళ్ళ బలం చూసుకునే మతోన్మాదులు రెచ్చిపోయి ఆంధ్రప్రదేశ్ లో ఇన్ని దాడులు గాయ్. ఇది ఖచ్చితం. ఒక వ్యక్తి వచ్చి ఆయన అంటున్నాడు హిందువులకి అన్యాయం జరిగింది, బాధ జరిగింది, హిందూ దేవి దేవతలపై దాడులు జరిగి దోషిని శిక్షించండి, పలానా వాళ్ళని శిక్షించమని చెప్పలేదు ఆయన. పలానా వాళ్ళ గురించి ఎత్తుకోలేదు. మత విద్వేషాలకి రెచ్చగొట్టి ఆయన రెచ్చగొట్టడం లేదు. ధర్మానికి గాయం అయ్యింది, దాన్ని ఉంటే బాగుండు, అది జరిగిపోయిన కథ కాదు. ఈ రోజుకి మాకు నిద్ర లేవు, ఈ రోజుకి మేము బాధపడుతున్నాం. ఆ రోజు పిచ్చోడని చెప్పి ఈ అధికార పార్టీ వాళ్ళే వాళ్ళకి మతమాదులు ఉన్నారో వాళ్ళకి కొమ్ము కాసి ఆ యొక్క విషయాన్ని పక్కదోర పెట్టించారు. ఎవరైతే హిందుత్వం కోసం పోరాడుతున్నారో, ఎవరు హిందువులు కలం పెంచుతున్నారో వాళ్ళని ఇక్కడ నిలువెత్తునా కూడా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, వాళ్ళని ఎలాగో విధంగా అణిచివేయడమే చేస్తుంది తప్ప ఈ ప్రభుత్వం హిందువులకి అండగా లేదు. ఇంకో విషయం చెప్తున్నాము, ఈ 100 దేవాలయాలు కట్టించాం లేకపోతే 1000 దేవాలయాలు కట్టించాం అనేది మాకు అనవసరం. ఉన్న దేవాలయాలను కాపాడండి. ఉన్న దేవాలయాలను కాపాడకుండా మేము అది చేసేసాం ఇది చేసాం అన్నది కరెక్ట్ కాదు. తర్వాతే పిఠాపురానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎంపీ గారికి పిఠాపురంలో జరిగిన రాష్ట్రం అంతటా ప్రపంచం అంతటా తెలిసిన విషయం ఆవిడకి తెలియకపోవడం అనేది బాధాకరం. ఇక్కడ ఏమీ జరగలేదని చెప్పి ఆవిడ అన్న మాటలు నేను ఒక హిందువుగా, ఒక సాధారణ హిందువుగా మాత్రం నేను ఖండిస్తున్నాను. ఇక్కడ హిందువుల గురించి ఏనాడు మాట్లాడలేదండి ఈ రాజకీయ నాయకులు హిందువుల గురించి ఏనాడు, ముఖ్యంగా ఈ వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత మాత్రం హిందువులపై దాడులు అధికమయ్యాయి, హిందూ దేవాలయాలపై దాడులు అధికమయ్యాయి. నేను స్టేట్మెంట్ చూసినట్లయితే నాకు మతిపోయింది, ఏంటి ఏం జరగలేదా అంటే వాస్తవాలను కూడా అవాస్తవాలు చేసే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఇక్కడ వీడియో ప్రూఫ్స్ కూడా ఇక్కడ ప్లే అవుతూనే ఉన్నాయి. అయితే మీ పైన ఎన్ని కేసులు నమోదు చేశారు? అంటే మీరు వాయిస్ రేస్ చేసినప్పుడు మీ పైన ఎన్ని కేసులు నమోదు చేశారు?
అవును, మా పైన కాకినాడలో ఒక మతోన్మాది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తగలబెట్టినప్పుడు దాని గురించి స్పందించు మాట్లాడితే మా పైన అక్రమ కేసులు పెట్టారు. అలాగే చాలా చోట్ల ఈ మన అంతర్వేదిలో రథం దగ్ధమైనప్పుడు అడిగినందుకు 29 మంది మీద హిందువుల పైన కేసులు పెట్టారు. ఒకటే అడుగుతున్నామండి, ఆంధ్రప్రదేశ్ లో 300 పైగా దేవాలయాలపై దేవుళ్ళపై దాడి జరిగినప్పుడు ఎంత మందిని కేసు బుక్ చేశారు, ఎంత మందిని అరెస్ట్ చేశారు, ఎంత మందినికి శిక్ష వేశారు? ఒకటే ప్రశ్న.
లేదు, ఎవరిపైన అసలు కేసు బుక్ అవ్వలేదు. ఎవరో మత సీమితం లేని వాళ్ళు చేశారు అనేసి కొంతమందిని లోపల తీసుకొని దాని తర్వాత బయటికి పంపించడం జరిగింది.
అవునండి, అంటే కేవలం
కాకపోతే వాయిస్ రేజ్ చేసిన మీలాంటి వాళ్ళపైన కేసులు నమోదయ్యాయనేసి మాకు తెలుసు.
అవును జీ. అయితే ఇక్కడ పూర్తిగా విషయం ఏంటంటే అండి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పరిస్థితి ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా ఎక్కడ ఉండకపోవచ్చేమో అండి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా 2020లో జనవరి నాడే పిఠాపురంలో దాడులు మొదలైవి. ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అంతర్వేదిలో రథం, అలాగే మన విజయనగరంలో రాముడి యొక్క శిరస్సు తీస్తారు, అతి పురాతనమైన దేవాలయం.
Yes yes
ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు కదా, ఎవరిని పట్టుకోలేదు కదా. మన దగ్గర అత్యంతమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉన్నది, నిఘా వ్యవస్థ ఉన్నది. పట్టుకోవాలంటే ఎంతసేపు?
లేదా అక్కడ కూడా పిచ్చోడానికి ముద్రేసేశారు కదా.
ప్రతి దిక్కున అదే అంటున్నాను. ఈ ప్రభుత్వంలో హిందువులకి, నేను ఒక హిందువుగా, ఒక హిందుత్వవాదిగా, హిందువుల కోసం మాట్లాడే వ్యక్తిగా ఈ ప్రభుత్వంలో హిందువులకు ఎటువంటి రక్షణ లేదు అనడానికి మీకు ఆంధ్రప్రదేశ్ లో జరిగిన విగ్రహ దాడులే మీరు చూడొచ్చు. అలాగే నిన్న స్టేట్మెంట్ చూడొచ్చు. ఇక్కడ ఏం జరిగింది అన్నది అపోహ, సరికాదు, జరగలేదు అని చెప్పి అనేసారంటే మీరు అసలు మా గురించి అసలు ఏది పట్టించుకోలేదని అర్థం. అసలు మీరు మా హిందువులనే ఇదిని కూడా ఇక్కడ ఉన్నారా లేదా అన్న సంగతిని మర్చిపోయి హిందూ ఓటు బ్యాంకింగ్ కూడా మీకు అవసరం లేదన్నట్టుగా మీరు ప్రవర్తిస్తారన్నది మాత్రం విషయం నిజం. ఎందుకంటే
Right, thank you Venkateswara గారు. జై శ్రీరామ్. సో ఇది వెంకటేశ్వరరావు గారు అయితే చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. అండ్ మనం ఇక్కడ ప్రూఫ్స్తో సహా ఇక్కడ ప్రతిదీ మనం ఇక్కడ చూపిస్తూనే ఉన్నాము. ఏదైతే pawan kalyan గారు అండ్ vanga geetha గారి మధ్యలో ఏదైతే ఈ మాటల యుద్ధం నడుస్తుందో, దీనికి pawan kalyan గారు ఇక్కడికి రాగానే, అంటే పిఠాపురంకి రాగానే వెనకాల మనకు ఆలయ గోపురం కనిపిస్తుంది. సో ఇక్కడే ఆయన మాట్లాడుతూ చెప్పడం జరిగింది, నిజంగా ఏవైతే ఆలయాలపైన విధ్వంసకాండ మొదలైందో అది చూసి నాకు చాలా బాధేసింది. అండ్ బాధ కలిగినా కూడా కరోనా టైంలో నేను కొన్ని మాటలు మాట్లాడాలి, కొన్ని మాటలు మాట్లాడకూడదు అంటే చాలా జాగ్రత్తగా చేయాలి ఇవి. కాకపోతే అందుకోసం అప్పుడు మాట్లాడలేకపోయాను. కాకపోతే జరిగినది మాత్రం దారుణం అనేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. కాకపోతే మనం ఇక్కడ వీడియో కూడా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో Hindu gods and goddess idols in East Godavari అనేసి అయితే మనకి ఇక్కడ న్యూస్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో ఒక్కొక్క ఫోటోని మనం ఇక్కడ ఒక్కొక్క ఏవైతే గొడవలు జరిగాయో, ఏవైతే విగ్రహాల్ని ధ్వంసం చేశారో వాటిని అన్నింటిని మనం చూద్దాము. ఇది ఆంజనేయ స్వామి వారి పల్లపు వీధి రామాలయం వద్ద గోడపై ఉన్న ఆంజనేయ స్వామి ఫ్లెక్సీ అది. అండ్ ఇది విగ్రహాన్ని కూడా ఇక్కడ కాళ్ళని కొట్టేశారన్నమాట. ఇక్కడ ఈ దత్తాత్రేయుడు ఎవరైతే ఉన్నారో ఇది ఆలయం గోడ ముందు, అంటే గోడ పైన, ఇది గోడ పైన ఉన్న విగ్రహాలు, అంటే రోడ్డు పైకి అలా వెళ్తూ ఇలాంటి విధ్వంసాన్ని వాళ్ళు సృష్టిస్తూనే వెళ్ళారు. ఇవి టైల్స్ పైన ఆంజనేయ స్వామి యొక్క ముఖాన్ని మొత్తం ఛిద్రం చేసేసిన వీడియో అండ్ ఫోటో మనకి ఇక్కడ కనిపిస్తుంది. కనీసం ఫ్లెక్సీల్ని కూడా వీళ్ళు విడిచిపెట్టలేదు. ఫ్లెక్సీల్ని కూడా విడిచిపెట్టకుండా మరీ ఇంతటి దారుణాన్ని, అంటే ఈ మత పిచ్చి అన్నది అక్కడ కనిపిస్తూనే ఉంది. శివపార్వతుల విగ్రహం ఇది, ఇక్కడ రెండు చేతులు కూడా ధ్వంసమయ్యాయి, ఫేస్ కూడా ఇక్కడ ధ్వంసమైంది.
దోషులను వెంటనే శిక్షించాలి అనేసి ఈ వెంకటేశ్వర్ అండ్ హిందూ సంఘాల వాళ్ళు ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత కూడా వాళ్ళపైన కేసులు నమోదయ్యాయి. ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని మనం చూడవచ్చు. దానికి ఏవైతే చేతులు ఉన్నాయో ఇవన్నీ ఇక్కడ మనకు పాక్షికంగా కాకుండా ఫుల్గా ఇవన్నీ ధ్వంసమైనట్టు మనకు కనిపిస్తున్నాయి. కనీసం ముక్కు చెవులు లేకుండా, అంటే అవతలి మతాల బలిపీఠాల్ని పగలగొట్టాలి అనేసి వాళ్ళకి ఎవరు చెప్తారో దాన్ని, అంటే ఆ బుక్కుని వాళ్ళు చదువుతూ అలానే ప్రదర్శిస్తున్నారు, అలానే వాళ్ళ మత పిచ్చిని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు అనేసి మనం చూసుకోవచ్చు. సో అమ్మవారి తలకాయలు, శిరస్సులు కూడా ఇక్కడ మొత్తానికి ఛిద్రం చేశారు. ఇలాంటి ఘటనలు అయితే పిఠాపురంలో జరుగుతున్నా కూడా సో అసలు ఇలాంటి సంఘటనలు జరగలేదు అనేసి vanga geetha గారు చెప్పడం మాత్రం నిజంగా హాస్యాస్పదం అనిపిస్తుంది. ఇక్కడ ఇన్ని వీడియోసు, ఇన్ని ఫొటోసు, ఇంకా అంతర్వేది ఏదైతే రథం ఉందో ఆ రథం గురించి ఇంకా మనం మాట్లాడను మాట్లాడలేదు. వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు అక్కడ ఏదైతే విజయనగరంలో శ్రీరాముని శిరస్సును ఖండించి దాన్ని కూడా ఆ కొండపైనే ఉన్న ఒక కొలనులో పడేశారో దాని గురించి కూడా మనం ఇంకా మాట్లాడలేదు. ఇలా మాట్లాడుతూ పోతే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క చిన్న ఏరియాలో, ప్రతి ఒక్క పల్లెటూరులో ఇలాంటి విధ్వంసకాండ సాగుతూనే ఉంది. దీనిపైనే pawan kalyan గళమెత్తారు. పిఠాపురాన్ని నేను కాపాడుకుంటామనేసి చెప్పారు. కాకపోతే vanga geetha గారి వాయిస్ వేరుగా ఉంది. సో దీనిపైన మీరు ఏమంటారు? నిజంగా vanga geetha గారు నిజం మాట్లాడుతున్నారా, లేకపోతే పిఠాపురంలో ఇలాంటి ఆలయాల ధ్వంసం ఏదైతే విగ్రహాల ధ్వంసం జరిగిందో దాని గురించి pawan kalyan వాయిస్ రేస్ చేస్తా అంటున్నారు, దీనివైపు మీరు నిలబడతారా? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.